యేసుక్రీస్తును ఒక్కసారి చూడు, ఆయనను అప్పగించేవాడిని కౌగిలిలో పెట్టుకున్నాడు. ప్రియమైన వారలారా, పెట్టుకోలేదా? ఆయనను అప్పగించేటటువంటి యూదా ఎవరైతే ఉన్నాడో యేసుక్రీస్తు వారికి తెలుసా లేదా అప్పగిస్తాడని? యేసుక్రీస్తు వారిని అప్పగించేది ముప్పై వెండి నాణేలకి యూదా అన్న సంగతి యేసు ప్రభుకు తెలుసా తెలీదా? తెలుసు. అయినా సరే కౌగలించుకున్నాడు, పవిత్రమైన ముద్దు పెట్టుకున్నాడు. చూసారా? ఆపద తలపెడతాడు వీడు, వీడు నాకు అన్యాయం చేస్తాడన్న సంగతి తెలిసిన యూదాని దేవుడు ఎంత క్షమించాడు, ఎంతగా క్షమించాడంటే ఆ సిలువలో ఆఖరి రక్తపు బొట్టు కారు వరకు క్షమిస్తూనే వచ్చాడు, ప్రేమిస్తూనే వచ్చాడు. ప్రియమైన వారలారా, ఆ సిలువలో ఊపిరి ఆఖరి తుది శ్వాస వరకు యేసుక్రీస్తు వారి యూదాని క్షమిస్తూనే వచ్చాడు. ఇప్పుడు చెప్పండి, యేసుక్రీస్తు కంటే మనం గొప్పోళ్ళమా? యేసుక్రీస్తు కంటే మనం గొప్పోళ్ళమా? కాదు ప్రియమైన వారలారా. తగిన టైం వస్తుంది, తగిన టైం వస్తుంది, దేవుడు మన తలనెత్తే రోజు ఒకటి వస్తుంది. అప్పటి వరకు ఆయన బలిష్టమైన రెక్కల కింద దీన మనస్సు కలిగి ఉండండి, ఆయన చేతిలో పెట్టండి. సర్వమును సమకూర్చువాడు ఆయనే. మన విరోధుల పక్షముగా మన పక్షముగా వ్యాజ్యమాడే దేవుడు ఆయన. ఆయన చేతుల్లో మీ జీవితాన్ని పెట్టండి. ఏలయనగా నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. మీరు క్రైస్తవులా? మీరు క్రైస్తవులని చెప్పుకుంటున్నారా? అయితే క్రీస్తు మిమ్మల్ని క్షమించిన ప్రకారము మీరు కూడా మీ సహోదరులను, శత్రువులను ప్రేమించండి, క్షమించండి, హక్కును చేర్చుకోండి. పరిస్థితులు ఎప్పుడు ఒకలా ఉండవు. ఒకవేళ ఈ రోజు నిన్ను అన్న నీ శత్రువే రేపు పట్టెడు ముద్ద లేక రోడ్డున పడి ఉండొచ్చు. ఈ రోజు నిన్ను అన్న వాళ్లే రేపొద్దున ఆకలితో అలమటించి ఉండుండొచ్చు. ఆ పరిస్థితిని చూసిన నువ్వు ఇదిగో ఒక రోజు ఏడు నన్ను ఇలాగన్నాడు, వీడికి ఎలానే జరగాలి అని అనకండి. వాడిని పిలిచి ఆహారము పెట్టండి, నీళ్ళు ఇవ్వండి, ప్రేమను పంచండి. ఎందుకంటే దేవుడు ఇదిగో ఆరోగ్యము గలవాని కొరకు రాలేదు, కానీ చెప్పండి, అనారోగ్యంగా ఉన్న పాపముతో ఉన్న మన కోసమే సర్వోన్నతుడైన దేవుడు ఇలలోనికి సశరీరుడుగా అడుగు పెట్టాడు ఆయన. ఆ వాక్యమయ్యున్న దేవుడే కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించాడు. దేనికి? ఇందాక చదువుకున్నాం కదా, మనము తన అడుగు జాడల యందు నడుచుకొనవలెనని దేవుడు మనకి సమస్తమునకు మాదిరిగా ఉంచిపోయాడు. ఒక్కసారి యేసుక్రీస్తు నీ హృదయాంతరంగంలోనికి ఆహ్వానించు. ఆయన ఎలాగైతే క్షమించాడు, ఆయన ఎలాగైతే ప్రేమించాడు, నువ్వు కూడా నిన్నన్న వారి ఎడల అలాంటి ప్రేమని కలిగి ఉండండి ప్రేమైన వారలారా. ఇంకో మాట చెప్పనా?
ప్రేమతోనే ప్రతి ఒక్కడిని మనం సంపాదించుకోవాలి. ప్రేమతోనే మనం అందరినీ సంపాదించుకోవాలి ప్రియమైన వాళ్ళ. ప్రేమతోనే, ప్రేమతోనే ప్రేమించండి, ప్రేమించండి, క్షమించండి. ఆ క్షమాపణ వలన ప్రపంచమే నిన్ను చూసే స్థితికి దేవుడు తీసుకుని వెళ్తాడు ప్రియమైన వాళ్ళ.